అసలు మాకు కూడా తెలియకుండానే వస్తుంది, తెలియకుండా వెళ్ళిపోతుంది. ఆ మైకంలో ఏం చేస్తాం మాకు కూడా తెలియదు. Potharaju అంటే కూడా చాలా ప్రాబ్లమే.
దగ్గర దగ్గర 12 ఇయర్స్ అవుతుందండి. నేను ప్రేమరాజ్ అని చెప్పి ఆయన 41 ఇయర్స్ వేసాడు, పెద్ద మనిషి ఆయన.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆయనతో పాటు నేను ఒక 3 ఇయర్స్ వేసిన.
ఓకే.
దాని తర్వాత ఆయన కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల మేము మా ఫ్రెండు సాయి చేస్తుంది.
ఓకే. అంటే ఎలా ఉంటది ఆ రోజు మొత్తం మీకు?
మేము చిన్నప్పుడు అందరూ వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు వేస్తుంటే ఒక ఫీలింగ్స్ ఉండే, మేము బి వేస్తే ఎలా ఉంటుంది ఎట్లా ఉంటుంది అని చెప్పి.
హ్మ్.
మేమైతే ఇప్పటిదాకా వేసినాం కానీ ఏం ప్రాబ్లం రాలేదు, ఏం లేదు.
ఓకే.
ఆల్మోస్ట్ మంచిగా సక్సెస్ అయినాం మేము. అమ్మవారి దైవనతోని మేము మంచిగా మంచిగా పోయి మంచిగా వస్తాము.
హ్మ్.
ఆ రోజు మార్నింగ్ ఏం చేస్తామంటే ఎర్లీ మార్నింగ్ లేచి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని మనం ఇంట్లో వెళ్ళి ఇంట్లో బి bonalu తీస్తారు కాబట్టి ఇంట్లోలతో నుండి ఇంట్లోలతో పాటు ఇక్కడ బోనం చేసిన తర్వాత ఆ రోజు మొత్తం ఫాస్టింగ్లో ఉండి మళ్ళీ దాని తర్వాత ఈవినింగ్ మా బస్తీ ఇక్కడ యువజన సంఘం అని ఉన్నది, అక్కడ డైరా మార్కెట్ బస్తీ టు ఇక్కడ దాకా వస్తాం.
హ్మ్. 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 హ్మ్.
పొద్దునే గుడికి వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేసి బోనం తీస్తాం. మళ్ళీ బోనం తీసుకొని మళ్ళీ ఇక్కడ వస్తాం. వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళేసి అందరితో ఉంటాము. మేము మాత్రం ఫాస్టింగ్ ఉంటాము. ఆ రోజు మొత్తం ఒక్కపోతే ఉంటాము. ఈవినింగ్ నా సంఘంకి వెళ్ళేసి అక్కడ నుంచి మళ్ళీ స్నానం చేసుకొని అక్కడ నుంచి రెడీ చేసి మాకు ఇంటి మళ్ళీ ఇక్కడ వచ్చినంత వరకు ఉపవాసంతోనే ఉంటాము. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత దీక్ష విరమించడం జరుగుతుంది. మాకు మాత్రం Potharaju చేసినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా అనుగ్రహం చాలా ఇస్తుంది, చాలా బాగుంటుంది.
అంటే ఎప్పుడన్నా ఇట్లా అమ్మవారు కనబడ్డట్టు గాని, పూనకం వచ్చినట్టుగా ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అది వస్తుంటుంది కానీ మాకు కూడా అర్థం కాదు వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
అది అసలు మాకు కూడా తెలియకుండానే వస్తుంది, తెలియకుండా వెళ్ళిపోతుంది. ఆ మైకంలో ఏం చేస్తాం మాకు కూడా తెలియదు.
ఓకే. హ్మ్.
అమ్మవారు మాత్రం పక్కా మాకు అనుగ్రహం ఉంటుంది, వచ్చిపోతుంది కూడా ఒకసారి ఆమె
ఓకే. అంటే మీరు పోతురాజుగా మొదలైన కానించి గుడికొచ్చేదాకా మీకు ఏం జరుగుతుందో కూడా తెలవదిగ.
తెలియదు,
తెలియదు.
ఆ మైకంలో ఉండిపోతారు.
ఆ మైకంలో ఉంటాం,
ఓన్లీ అమ్మవారి దీక్షలో అమ్మవారు ఆమె కాన్సర్ట్లోనే ఉంటాం మేము.
ఆమె దీక్షలో ఉంటాం అంతే.
ఓకే.
ఆమె దర్శనం కావాలని కోరుకొని వస్తాం వీడికి అంతే.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అంటే ఇది వేషం వేసుకున్నప్పటి నుంచి గాని, వచ్చేప్పుడు క్రమంలో గాని ఎలాంటి ఇబ్బందులుంటాయి యాక్చువల్‌గా?
ఇబ్బందులు అంటే మూడు తోల కాడ, చౌరస్తల కాడ బాగా ఇబ్బందులు అవుతాయి.
హ్మ్.
నిమ్మకాయలు తీసుడు కానీ, గుమ్మడికాయలు కొట్టుడు కానీ, కొబ్బరికాయలు కొట్టుడు చాలా ఉంటాం. మా ఉస్తాదులు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఇబ్బందులు అయితే ఉంటాయి. ఇక వీటిని మేము చూసుకుని రావాల్సి వస్తుంది.
హ్మ్.
Potharaju అంటే కూడా చాలా ప్రాబ్లమే.
హ్మ్.
వేస్టోళ్ళు వేస్తారు కానీ అది చూసేయాలి ఎవరైనా సరే. ఇప్పుడు అందరికి ఫ్యాషన్ అయిపోయింది Potharaju అంటే, ఎవరు పడితే వాళ్ళు వేసేస్తారు. అట్లా కాకుండా దాని నిబంధన తెలుసుకోవాలి, అది ఎట్లా చేస్తే ఏమవుతుంది, ఎట్లా ఉండాలి దాన్ని తెలియకుండానే వేసేస్తారు Potharaju.
హ్మ్.
అట్లా కాకుండా మూడు చౌరస్తాల కాడ చాలా ప్రాబ్లం ఉంటుంది. అట్లా
ఓకే. ఇప్పుడు మీరు మధ్య మధ్యలో తిప్పుకుంటూ వస్తా ఉంటారు కదా! అవి గాని, నిమ్మకాయలు పెట్టుకోవడం వల్ల గాని, ఈ గజ్జలు ఇవన్నీ ఉంటాయి కదా! మీకు అప్పటిదాకా ఎలా ఆ పెయిన్ అనేది తెలవకుండానే ఉంటదా?
మేము ఎప్పుడైతే పసుపు స్నానం చేసుకొని పసుపు పూసుకొని బయటకు అవన్నీ కట్టుకు వెళ్తామో అప్పుడు ఏముండదు మాకు.
హ్మ్. హ్మ్.
నిమ్మకాయలు ఇబ్బంది ఉంటాయి కానీ అప్పుడు ఏమనిపి మొత్తం విషదర్శనం అయిపోయిన తర్వాత అన్నీ తీసిన తర్వాత దాని తర్వాత ఉంటుంది. అప్పుడు పెయిన్స్ కనిపిస్తాయి.
ఓకే. అప్పటిదాకా తగలడం కానీ?
ఏమనిపించదు.
అప్పుడు ఏమో ఇరగల ఏం అంత పెయిన్స్ ఏమనిపించదు, తర్వాత తెలుస్తుంది దాన్ని. ఎందుకంటే ఆ పసుపు రంగు అమ్మవారు వచ్చేస్తుంది కాబట్టి మా పేపీ ఉంటుంది కాబట్టి జనం మాకు అంత ఇబ్బంది ఏమనిపించదు.
ఓకే. ఆ నిమ్మకాయలున్న, గజ్జలున్న.
గజ్జలు, నిమ్మకాయలు కానీ, ఇరగలు కానీ, పసుపు కానీ, కుంకుమ అని అంత ఇబ్బంది అనిపించదు. Potharaju తర్వాత అయిపోయిన తర్వాత కొంచెం ఇబ్బంది అవుతుంటుంది.
ఓకే. అవన్నీ.
ఆ కాళ్ళ నొప్పులు కానీ, ఆ కాళ్ళ కొన్ని ఒకసారి రాళ్ళు గుచ్చుకుంటాయి కాళ్ళకి, ఏమో రోడ్ల మీద అన్నీ గుచ్చుకుంటాయి, అవన్నీ చూసుకోలేము కదా, ఇబ్బంది అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఇట్లా పోతురాజు వేషం వేసుకొని వచ్చేటప్పుడు భక్తులు ఉంటారు కదా! వాళ్ళ కష్టాలు ఎవరైనా చెప్పుకుంటా ఉంటారా? మా బాధలు తీర్చమని చెప్పడం మీకేమైనా ఇన్సిడెంట్స్ అట్లాంటివి వచ్చినాయా?
చెప్పుకుంటారంటే చెప్పుకుంటారు వాళ్ళు. ఎట్లా అంటే అరే కొట్టు కొట్టు మమ్మల్ని కొట్టు, మమ్మల్ని మీద ఏమైనా ఉన్నదా లేదా పోతుంది మాకు అని చెప్పి కొట్టు అని చెప్పి వాళ్ళు కావాలని వచ్చి మీద పడి మరి కొట్టు కొట్టు అని చెప్పి కొట్టించు.
కావాలని వచ్చి వాళ్ళు కావాలని కొన్ని కొద్ది కొట్టించుకుంటారు కూడా
కొంతమంది ఇంట్లోకి తీసుకెళ్తారు. వాళ్ళ ఇంట్లో ఏముందంటే కొన్ని దుష్టశక్తులు అవి ఉంటాయని చెప్పి మమ్మల్ని
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తారు.
తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక 2 నిమిషాలు అమ్మవారి దగ్గర నాట్యం చేపించి మళ్ళీ తీసుకొని వస్తారు.
హ్మ్.
గావు అంటే అది పెద్దల ఆచారం, అది
బలి
హ్మ్.
పెద్ద మనుషుల వాళ్ళ ఆచారంతో అది మనకు ఏంటంటే గుడి వచ్చినాక అమ్మవారి దగ్గర ఎదురుంగకెళ్ళి వచ్చి దర్శనం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఆ గావు అనేది మాకు పెడుతుంటే ఒక ఫీలింగ్, ఒక రాక్షసిని చంపిన అమ్మవారి మీకు బలిపోయినంత ఫీలింగ్స్తోని మాకు అదొక శక్తి వస్తుంది అన్నమాట. ఆ శక్తితోని మనం గావు అనేది కొరికి, అది పాతకాలంలో పెద్ద మనుషులు చెప్పి దున్నపోతుని కొరికినంత విలువ అది ఇది అని. మా దగ్గరనైతే అట్లా లేదు. పెద్ద అప్పుడు చేసిరేమో కానీ మేమైతే గావు అనేది అదే పెద్ద అది అది సూరకాయ
సొరకాయ కాబట్టి ఇక్కడ పడతాం మేము,
అంటే రాక్షస బలిలాగా చేస్తారు.
అది తీసుకో అంతే.
చేస్తాం.
ఓకే. అంత అయిపోయిన తర్వాత మళ్ళా వచ్చేస్తది ఇక.
మళ్ళీ వచ్చేస్తాం,
వచ్చేస్తుంది. మన అమ్మవారి దగ్గరికి వచ్చినాక మన హారతి తీసుకొని బయటికి వెళ్ళినాక మన బాడీ జర కొంచెం అదైతే
హ్మ్.
అందరు కలిసేసి మళ్ళీ సంఘం వెళ్ళేసి మళ్ళీ స్నానం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. మేము
అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉపవాసం అనేది దీక్ష చేస్తారు.
ఉంటాం కంపల్సరీ.
కంపల్సరీ.
ఆ ఉపవాస దీక్షలో కూడా ఇంతసేపు ఆడడం అనేది ఎలా సాధ్యమవుతుంది?
అది అమ్మ దయనే కాదు, అమ్మవారి దయనే.
హ్మ్. హ్మ్.
అంత పవర్ఫుల్ అమ్మవారు అంత పవర్ఫుల్ కాబట్టి మా దగ్గర.
ఆమె తలుచుకుంటూ ఉంటాం కాబట్టి ఆమెనే చూసుకుంటా అంతా నియమంగా నిష్ఠతో ఉంటాం కాబట్టి ఆమెనే మాకు చూసుకుంటాం అంతా.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది నిష్ట అనేది?
మేము ఒక వారం నుంచి పాటిస్తాం. ఫస్ట్ వారం ముందు నుంచి అయితే నిష్ఠ పాటిస్తాం.
హ్మ్. హ్మ్.
సపరేట్ ఉండడం కానీ, <clears throat> separate పడుకోవడం కానీ, ఇట్లా అక్కడిక్కడ ఓడు అవి ఏముండే అన్నీ చూసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.